స్వదేశీ ఆవిష్కరణ శక్తికి ఆపరేషన్ సింధురు ఉదాహరణ ఫిక్కీ నేషనల్ డిఫెన్స్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కమిటీ కో చైర్ జైన్ టెక్నాలజీ సిఎండి అశోక్ అట్లూరి హైదరాబాద్ జూన్ ఇరవై ఐదు స్వదేశీ ఆవిష్కరణ శక్తికి ఆపరేషన్ సింధురు ఓ ఉదాహరణ అని నేషనల్ డిఫెన్స్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కమిటీ కో చైర్మన్ టెక్నాలజీ సిఎండి అశోక్ అట్లూరి తెలిపారు సూక్ష్మ చిన్న మధ్యతర పరిశ్రమలు శక్తివంతం చేయడమే లక్ష్యంగా భారత వాణిజ్య పరిశ్రమల సమాఖ్య ఫిక్కీ ఆధ్వర్యంలో బేగంపేట్లను హోటల్ వివాంత బై తాజులో ఏర్పాటు చేసిన ప్రతిష్టాత్మక ఎంఎస్ఎంఈ ఎక్స్లేట్ రెండు వేల ఇరవై ఐదును జైన్ టెక్నాలజీ సీఎండి అశోక్ అట్లూరి ఐఎన్ఎస్ఐ జోనల్ ఎండి సురేష్ బాబు ప్రారంభించారు ఈ సందర్భంగా అశోక్ అట్లూరి మాట్లాడుతూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మేము టెక్నాలజీ ఇంకా సస్టైనబిలిటీ మీద మాట్లాడటానికి గ్యాదర్ అయ్యాము సో టెక్నాలజీలో మేము అంటుంది ఏంటంటే స్ట్రెస్ చేయాల్సింది ఆర్ఎన్టీ మీద క్రియేటింగ్ కటింగ్ ప్రోడక్ట్స్ అండ్ మనకి ఆ టెక్నాలజీ డెవలప్ చేస్తే మనకి ఎక్కడి నుంచి థ్రెట్ లేదు చైనా నుంచి లేదు ఏం లేదు ఫర్ ఎగ్జాంపుల్ మోటార్ సైకిల్స్ లో వాళ్ళు మనల్ని కొట్టలేరు బజాజ్ టీవీఎస్ చేశారు డిఫెన్స్ లో మేము యాంటీ డ్రోన్ సిస్టమ్స్ సిమ్యులేటర్స్ చేస్తున్నాం దాంట్లో మనం చైనా కొట్టలేదు సో ఇది ఇంకా ఆర్ఎండ్ చేసి చాలా ఫీల్డ్స్ లో మనం చేస్తే మనం నంబర్ వన్ అవుతా ఇండియాలో టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ విక్స్ భారత్ టార్గెట్ మనం అచీవ్ చేయగలుగుతాం బట్ రూట్ టు గ్లోబల్ డామినెన్స్ మనకి త్రూ ఆర్ఎండ్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్ అండి Uh, supported and then uh, uh, to be maintained in a sustainable basis to grow and to support the entire manufacturing industry, not only for uh, the technology, uh, excellent manufacturing facilities to accelerate uh, and support the large industries. So, that is the objective uh, for the, both the governments. So, in this process, I think we wanted to speak to uh, good entrepreneurs of the state. And uh, so to uh, educate them, uh, to motivate them, and then to, to implement some of, to introduce some of uh, the experts into the industry, to take the advantage, and then uh, and then networking it, and then uh, take the advantage of this financing aspects, and then the IPO aspects, and then what are the governance that are required. For currently, the government is implementing it at the JC norms uh, session. I think uh, approximately two hundred people are attending it. I think it would be a great moment uh, for them also and for the Fiki uh state council uh in this uh, meeting. Confidence.